B9 news కి స్వాగతం. అంగన్వాడీ కేంద్రానికి చదువు కోసం ఈరుగు ఖుషి అనే పాపను పంపితే చదువు చెప్పడం మాని పచ్చి బర్రెతో వీపుపై వాతలు పడే విధంగా కొట్టి హక్కు ఎవరిచ్చారు అంటూ బాధితురాలి తాత బండ్ల వెంకటనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. బండ్ల వెంకటనారాయణ మాట్లాడుతూ తన మనవరాలు స్థానిక గోపాలపురం సెంటర్ 1 నందు చదువుకునేందుకు పంపించగా ఆ సెంటర్ ఆయా కాసింబి విచక్షణ రహితంగా పసి పాపని కూడా చూడకుండా పచ్చి బరెకతోటి కొట్టడంతో ఒళ్లంతా వాతలు పడి జ్వరం తగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన మనవరాల్ని కొట్టిన ఆయా సెంటర్ టీచర్లను తక్షణమే తొలగించాలని, లేదంటే సెంటర్లో చదువుకోవటానికి పిల్లలు రావటానికి భయపడతారని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసలు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలను దండించి బెత్తంతో కొట్టే హక్కు ఎవరిచ్చారని, ఇటువంటి వారు పిల్లలకు చదువు చెప్పేందుకు పనికిరారని సంబంధిత శాఖ అధికారులు వీరిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని, లేదంటే అంగన్వాడీ సెంటర్ ఎదుట ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసానికి కూతవేటు దూరంలో ఉన్న అంగన్వాడీ సెంటర్లోనే ఈ పరిస్థితి ఎలా ఉంటే జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందని ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలపై దృష్టి సారించాలని కోరారు.
ఎవరు
చెప్పమ్మా,
ఎప్పుడు కొట్టారు? ఎన్ని అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
సొక్కా కిందకి అమ్మ.
అన్నం తిన్నావా?
చూపెట్టమ్మా, ఎవరు కొట్టారు చూపెట్టు, ఎవరు కొట్టారు చూపెట్టమ్మా.
తిన్నావా? గుడ్డు తిన్నావా? గుడ్డు తిన్నావా?
తెలుసు కూడా
కూడా మా దగ్గరే ఉన్నారు.
ఇప్పుడు ఇవాళ 12:30 వరకు మేడం, నిన్న టీటీసీ పిల్లలు ఉన్నారు.
ఇప్పుడు ఏమా మన సెంటర్ కానమ్మాయిని ఎందుకు ఉంచుకున్నారు?
టీటీసీ పిల్లలు కూడా ఉన్నారు.
మన సర్వే కాదు, ఎందుకు మనకి ఎందుకు
ఎందుకంటే
చెప్పమ్మా, ఆంటీ చెప్పు, ఎవరు కొట్టారు చెప్పు.
ఉంచుకున్నావు? ఇట్లా ఎవరు కొట్టారమ్మా చెప్పమ్మా, ఎవరు కొట్టారు?
నేను కొట్టినమ్మా, నువ్వు నా దగ్గర కూర్చున్నావు కదరా, అసలు చికాకు కూడా చేయదు పిల్ల.
నువ్వు బెదిరేక చెప్తుందా?
నేను బెదిరి ఎందుకు బెదిరిస్తా నేను?
చెప్పండి చెప్పండి చెప్పండి, ఏం జరిగింది చెప్పమ్మా.
చెప్పమ్మా, ఎవరు?
ఎవరు కొట్టారు నిన్ను? ఎవరు కొట్టారు? టీచర్. ఇందాక ఆయమ్మ వాళ్ళ
నా గురించి ఎరుపుకం
లేకపోతే ఎవరు మేము
అమ్మ ఎవరు?
సగలా ఉన్నా ఇక్కడ.
ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చామా మేడం మీ మీద?
వాళ్ళ అమ్మ ఎవరు?
మరి ఆంటీ ఎట్లా మాట్లాడింది తెలుసా?
నువ్వు అరబాకమ్మా, ఏం మాట్లాడకు, ఇక మాట.
పిచ్చి బూతులు అసలు.
నువ్వు చూసిన దెబ్బలు నిన్న?
అది కాదండి, దెబ్బలు నాకు ఎప్పుడండి, నేను ఇంటికి వెళ్ళిపోయాక 5:30 6ంటికి ఫోన్ చేశారు.
దెబ్బలేంటి? ఆ దెబ్బలేంటి? నేను ఎవరు? ఆ అమ్మాయి, ఆ అమ్మాయి అబద్ధం.
లేసా పిల్ల నొప్పులు అన్నదండి, మాకు తెలియదు.
రాత్రి జ్వరం తగిలింది పిల్లకి.
అది 5:30 ఫోన్ చేసి మీ పాపనన్నా మన 5:30 6ంటికి ఫోన్ చేస్తే
ఇంటికి పోయాక ఎట్ట తెలుస్తుందండి మేడం? వీటి మీద దెబ్బలు మా అమ్మమ్మ
వదిలు, నా గురించి తెలిసి కూడా
మరి ఇదే తెలుసు అని చెప్పాను.
వీటి మీద దెబ్బలు పడ్డాయి.
నువ్వు నా పిల్లలు చేస్తున్నావు అంటే నిన్ను వదిలిపెట్టే పరిస్థితి లేదు.
పొద్దున్న అయితే పెద్దవాళ్ళ కొట్టిందండి.
నేను ఇదే కాదు, ఇక అసలు ఎంచనే అంటాడు నిన్ను.
ఫస్ట్ ఏం చెప్పింది, నొప్పులు లేసాక పిల్ల బరువు చేస్తుంటే అమ్మమ్మ నొప్పులు లేస్తానంటే అప్పుడు పెట్టినాం మేము.
పర్లేదండి.
ఏం చేసుకుంటావు చేసుకోమ్మా.
ఏం చేసుకుంటా ఎవరు నేను అన్నానా?
అన్నం తిని వచ్చారు
ఏమంటున్నావు ఆయన?
ఎవరు
కదా.
ఎవరు పంపిపోకంటున్నావు అంగన్వాడికి?
పంపిబాక?
మూడే మూడు రోజులు మేడం, మూడే మూడు రోజులు.
నేను అట్లా లేదు, మీరు ఊకే కొడుతున్నారు కొడుతున్నారు అంటే నేను ఇంకా
పంపించొద్దాటండి అంగన్వాడి టీచర్ పంపించొద్దా?
అట్లని కాదు కానీ మన సర్వేలో ఉంటే సర్వేలో
సరేలేండి ఆంటీ, మరి ఇక కొడుతున్నాం అన్నప్పుడు
లేదండి, వచ్చింది
ఉంటారు, రావాలి.
మా మీద నమ్మకం లేదు కదా మీకు, నమ్మకం లేనప్పుడు ఏం చేస్తూ ఉండండి.
కూర్చుంది మేడం గారు రికార్డ్ చేయండి ఒకసారి.
కొట్టకూడదు, అట్లా ఎట్లా కొడతారులే కానీ వాళ్ళే కొట్టకూడదు, అది పొరపాటు.
మరి ఆ మాట చెప్పండి.
ఎవరైనా సరే కొట్టకూడదు పిల్లల్ని.
అసలు అంగన్వాడి అంటే ఏంటి మేడం?
అంగన్వాడీకి వచ్చిన వాళ్ళు
పిల్లల్ని ఆడిపియాలా పాడిపియాలా కొడతారా?
ఎలాగా ఎత్తుపోయాలా, ఆడిపియాలా?
ఏం జరిగింది? ఏం పేరు నీ పేరు?
ఎవరు కొట్టారు చెప్పమ్మా అన్న.
ఎవరు కొట్టారు?
నువ్వు ఇట్రా, వెనకరా, బ్యాక్.
ఎవరు కొట్టారమ్మా?
ఎవరు కొట్టారు నిన్ను?
వెనకరా.
ఆయమ్మ కొట్టిందా?
ఆయమ్మ కొట్టిందా?
ఎప్పుడు కొట్టిందమ్మా?
నువ్వు కాడు అన్నమాట కదా, రేపటి నుంచి స్కూల్ రావద్దు అంటున్నావు.
ఎప్పుడు కొట్టింది?
నీ బాబు గారిది ఇది, నీ బాబు గారిదా
ఏంటిది?
నిన్న కొట్టిందా?
అంటున్నా, నీ బాబు గారిదా అంటున్నా.
రావద్దు కాదు, అది కాదు.
అసలు నువ్వు ఎవరు పిల్ల మీద చేసుకోవటానికి?
ఆగండి ఆగండి ఆగండి
ఎవరు నేను కొడితే కదండి మీరు అడగడానికి.
ఎవరు తెలుసుగా? ఎవరు
ఆగండి ఆగండి ఆగండి, ఒక్క
ఎవరు
రెస్పాన్సిబుల్?
నిమిషం.
ఎవరిది?
ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏంటండి?
ఎవరిది రెస్పాన్సిబుల్ ఇక్కడ?
అందరు పిల్లలు వస్తున్నారు, అందరు
ఆహా,
మరి
పిల్లలు లాగే నాకు అర్థం
అట్లా కాదు.
వాళ్ళు
కాక అడుగుతా,
ఆహా, ఈమె
ఎవరండి రావద్దు?
మీరు ఏంటంటే మాట్లాడుతున్నారు?
రిజిస్టర్ ఇటునమ్మా, ఇది రిజిస్టర్ చేశారు ఈ పాపని.
లేదు, అసలు ఈ పాప మన ఏరియా సర్వే కాదు మేడం.
మరి రిజిస్టర్ చేయండి నువ్వు.
ఎక్కడ నా ఇల్లు, నా ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు.
అంటే మీ ఇంట్లో ఉంటున్న
మీరు ఓనరా?
నా ఇంట్లో అంటే ఒక మా మనూరాలండి. మన మా ఇంట్లో మా అమ్మ మా కూతురే ఇంట్లో ఉండేది.
ఆహా, మా ఇంట్లో అంటుంటే
కరెక్టే అంకుల్.
కూతురు బిడ్డ అది.
మీ ఏమైందంటే మేడం, అంతకుముందు ఫుడ్ నేనే ఇచ్చా. తర్వాత వీళ్ళు ఇల్లు కట్టుకొని కాలువ కట్టకెళ్ళారు.
నీ జేబులు నుంచి ఇచ్చినావు ఫుడ్, నేను ఇచ్చిన
అయ్యో
అట్లా కాదులేండి, అట్లా కాదు.
అంటవేంది?
ఆమె సెంటర్
అది కాదు, ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు నేను ఇచ్చిన అనకపోతే ఎవరు ఇచ్చిన అంటారండి?
ఏంటి రెస్పాన్స్ ఏంటండి అట్ట కొట్టడం పిల్లని?
ఈమె 12:30కి వెళ్ళిందటండి. 12:30.
ఏది ఏడుచుకుంటూ చూడండి.
పెద్దగా మాట్లాడు, నీ పేరు చెప్పు, ఏం జరిగింది చెప్పు.
మేము
నా పేరు బండ్ల వెంకటనారాయణ, గోపాలపురం అండి.
అమ్మమ్మే కానీ ఆరుగురు పిల్లలు మాకు మనవరాలు అందరు ఇక్కడ ఆ టీచరే చెప్పింది, మేమే తోలినాం.
అంగన్వాడి టీచర్లు తీసుకొచ్చి పిల్లల్ని ఇట్టం వచ్చినట్టు బాధారు. ఆతల బోతలు పడ్డాయి, జ్వరం తగిలింది, రాత్రి సీరియస్గా ఉంది.
కానీ ఒక్కళ్ళు మొన్న దెబ్బ కొట్టిందని ఇంతవరకు కంప్లైంట్ లేదు.
అది అసలు పిల్లల్ని కొట్టడం ఏంటి అసలు ఏంటి?
నేను చెప్పిన ఇప్పుడు మాత్రం నిన్న మాత్రం ఫుల్ కొట్టారండి, ఫుల్ కొట్టారు.
గోపాలపురం అసలు అంగన్వాడికే రావద్దని అంటుంది, పిల్లల్ని అంగన్వాడికి తోలొద్దని కూడా అంటున్నారు. అసలు ఏంటి కారణం? వాళ్ళు ఏమైనా పెడుతున్నారా మాకు? ఏంటి అసలు పిల్లల్ని
అయితే 12:30
సెంటర్లో పాప కాదండి,
ఎట్ట వచ్చినట్టు బాధ, జ్వరం తగిలి పిల్ల మూలన పడ్డది. ఇవాళ పరిస్థితి ఏంది?
స్కూలు పోయి వచ్చి పడుకుంది మేడం.
వాళ్ళ మీద తగిన చర్య తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లేచి నొప్పులు అంటుంది మేడం. నొప్పులు అన్నాక
ఎవరు ఎవరు కొట్టారు?
అంగన్వాడి టీచరు, అంగన్వాడి టీచర్ ఆ ఇద్దరు రెస్పాన్సిబులే.
పక్కనే అంగన్వాడి పక్కనే
మీ మనవరాల పేరేంటి?
ఎంత దూరమో పోయింది, మధ్యలో పిల్లగాళ్ళు కొట్టుకున్నారంటే అది వేరే.
ఇంద్రజ బండ్ల ఇరుగు ఇంద్రజ, ఇరుగు
కర్రతోని కొట్టిన బాధలే ఉన్నాయి మేడం. అబద్ధం ఆడకూడదు దాంట్లో.
ఖుషి.
కాదమ్మా, అట్లా మరి పిల్లలు టీచరే చెప్తుందండి. అయితే తను ఏమన్నారంటే ఈ సర్వే ఏరియాలో పాప కాదు తను, అంటే ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క సర్వే ఉంటుంది. అయితే ఈ ఏరియా సర్వే ఆ పాప కాదు, కానీ సరే పక్కన వస్తుంది కాబట్టి తను కూర్చోబెట్టుకుంటున్నా, 4 రోజులు అవుతుంది అంటున్నారు టీచరు. నేను టీచర్ని అబ్జర్వ్, నేను 3 సంవత్సరాలండి వచ్చి, తను ఎప్పుడు కూడా నేను కొట్టంగా చూడలేదు, అంటే నా అబ్జర్వేషన్లో. కానీ మరి ఇది ఈ పాప 12:30 వరకు ఉందటండి. 12:30 తర్వాత వెళ్ళిపోయింది, అన్నం తిని వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు పాప కూడా చెప్పింది కదా. ఇక తర్వాత ఏం జరిగింది అనేది నేను మా టీచర్ని నేను ఇప్పుడు ఇంటి వీళ్ళని కూడా కనుక్కుంటా అండి, మరి ఎలా జరిగింది ఏంటి.
రావద్దా మేడం టీచరు అంగన్వాడికి రావద్దా?
రావాలి రావాలి, తప్పకుండా రావాలి.
వీళ్ళదా వీళ్ళ జాగిరా
అట్లా జరిగిందటండి. నేను కానీ అట్లా అయితే కొట్టకూడదు, ఆయా కానీ టీచర్ కానీ ఎవరైనా కానీ కొట్టేది అనేది లేదు, కొట్టకూడదు.
ఆ దెబ్బలేంది?
అట్లా మేము చర్యలు తీసుకుంటామండి. ఇది కనుక నేను మళ్ళీ చూసుకొని మేము మా పై ఆఫీసర్లు కూడా తెలియజేస్తాము, దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం. అట్లా జరగకుండా ఇంకొకసారి రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం.
స్కూల్కి వస్తుంది. అంతకుముందు కూడా వాళ్ళ మనవరాల్ని వాళ్ళని పంపించారండి. మంచిగానే చూసుకున్నాం. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. నిన్న కూడా వచ్చిందండి పాప. 12 వరకు ఉంది. భోజనం పెట్టాము. పావుదకు 12:30కి ఇక తర్వాత వెళ్ళిపోయిందండి. వెళ్ళిన తర్వాతకి ఏం జరిగిందో నాకైతే తెలియదండి. అయితే 5:30 అప్పుడు మాత్రం వాళ్ళు ఫోన్ చేసి మీ పాప ఇట్లా దెబ్బలు కొట్టారు అదేనంటే నేను అన్నాను, అలాగమ్మా సరే మరి అయితే చూస్తాను, నువ్వు కొట్టావు కొట్టావు అని అన్నారండి. అంటే నేను కొట్టలేదమ్మా, నేను కొట్టంది కొట్టానని ఎట్లా అంటే నేనైతే కొట్టలేదు వాస్తవంగా అయితే, ఈ పిల్లలు కాదు మిగతా పిల్లలు కూడా ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు, అడుగు, నేనైతే కొట్టలేదురా అని చెప్పాను. చెప్తే ఆంటీ ఉదయం వచ్చారు, నేను కూడా ఉదయం వచ్చా. అయితే ఈ రోజు అనుకోకుండా మేము 2-3 రోజుల నుంచి స్కూల్ మారాలనుకున్నాం. ఈ రోజు సరే స్కూల్ మారదామని పొద్దున్నే వచ్చి సామాన్ అంతా వేసుకొని ఇక్కడికి వచ్చాము. ఆంటీ వచ్చారు. వచ్చి కొట్టావు నువ్వు అది ఇది, నువ్వు కొట్టపోతే ఎట్లా రెస్పాండ్ అది ఇది అని అన్నారు. అంటే నేనైతే కొట్టలేదు ఆంటీ, కొట్టలేదు పాపనైతే, మరి మీరు కొట్టారంటున్నారు కాబట్టి నా మీద నమ్మకం ఉంటే పంపించండి అంటే మేడం ఆంటీ అన్నారు, నేను ఇదివరకు నలుగురు పిల్లల్ని పంపించాను, ఏ రోజు ఇది కాలేదు, ఇవాళ ఎందుకు ఇట్లా అయింది అని అంటే నేను అన్న నాకు తెలియదు ఆంటీ, నేనైతే కొట్టలేదు వాస్తవంగా పాపనైతే, నేను ప్రామిస్గా చెప్తున్నా కొట్టలేదని చెప్పా. చెప్తే ఆంటీ ఇక కొట్టిన వాళ్ళని బూతులు తిట్టుకుంటూ వెళ్ళారు. మరి ఇక ఇప్పుడు ఎదురుపడి ఊకే అనుకున్నాం అనుకోండి, ఇక ఆమెకి నాకు గొడవ అవుతుంది, ఇంకెందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నానండి. అది జరిగింది. మేమైతే పిల్లల్ని కొట్టలేదండి. ఇవాళ నేను ఒక్కరు కాదు, ఇగో వచ్చిన పిల్లల్ని కూడా తల్లుల్ని అడగండి కావాలంటే, వాళ్ళు కొట్టారా కొట్టలేదు, నేను కొడతానా కొట్టనా నేను ఎలాంటిది అనేది వాళ్ళు చెప్తారు, మీరు అడగండి. అది.